హరి ఓం అండి. స్వామి స్ఫూర్తి, స్వామివారి బోధ అయిన అంతఃకరణ శుద్ధి నుంచి సంస్కారవంతమైన జీవనం గురించి మనం తెలుసుకుందాం. మనం సంస్కారవంతమైన జీవనం గడుపుతున్నాము అంటే భగవంతుణ్ణి దర్శించాలనే ఉత్తమ లక్ష్యాన్ని స్వీకరించామని అర్థం అన్నమాట. దానికోసం మన జీవితాన్ని ఎలా జీవించాలి అనేది మన పెద్దలు అంటే ఋషులు వాళ్ళు ఆచరించి అనుభవం ద్వారా మనకు కొంత తెలియజేశారు. ఎలా జీవిస్తే సంస్కారవంతుడిగా ఉంటావు, ఎప్పుడైతే సంస్కారంతో కూడి ఉంటామో ఆటోమేటిక్గా అందరిలో దైవాన్ని దర్శించగలుగుతాం అన్నమాట. సహజంగా ప్రపంచంలో రెండు రకాలైన జీవితాలు అంటే, ఒకటి సంస్కార హీనమైన జీవితం, రెండు సంస్కారవంతమైన జీవితం. మనకు కావాల్సింది సంస్కారవంతమైన జీవితం. సంస్కారము ఎలా గుర్తిస్తాం మనం? ఎదుటి వాళ్ళలో ఒక వ్యక్తి మాట్లాడినప్పుడు అతని సంస్కారం ఏంటో మనకు తెలిసిపోతుంది. అంటే సహజంగా ప్రపంచంలో మనము భిన్న భిన్న వ్యక్తుల మధ్య తిరుగుతూ ఉంటాం. అనేక మతాల వారు ఉంటారు, అనేక రకాల వారు, వారి పదజాలం కానీ వాళ్ళ భావజాలం కానీ వాళ్ళని మనం వినాల్సి ఉంటుంది, కలవాల్సి ఉంటుంది. అంటే వాళ్ళ లోపల మంచి భావజాలం ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడే మాటల్లో కూడా సంస్కారం ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. అది ఉత్తమంగా ఉండొచ్చు, మధ్యమంగా ఉండొచ్చు, అధమంగా కూడా ఉండొచ్చు అనమాట. సంస్కార జీవనం అంతా కూడా ఎప్పుడూ మన జీవితకాలం అంతా కూడా మనల్ని మనం సంస్కరిస్తూనే ఉండాలి. ఏదో కొన్ని మాటల్లో మనము సంస్కారవంతంగా మాట్లాడడం ఇంకా అవసరం లేదన్నది లేదనమాట. మన జీవితకాలం అంతా కూడా ఎప్పటికప్పుడు మనల్ని మనం సంస్కరించుకుంటూ జీవించాలి. ఎలా సంస్కరించుకోవాలి అన్నది ఋషులు మనకి నాలుగు మార్గాలు తెలియచేశారు. అవేంటి అంటే కర్మ, భక్తి, యోగ, జ్ఞాన మార్గాలు అనమాట. అయితే కర్మ మార్గం ద్వారా మనం సంస్కారంగా జీవించాలి అంటే ఎప్పుడు కూడా నిత్య నైమిత్తిక కర్మలు చేయాలి, పుణ్యకర్మలనే చేయాలి, ఎదుటి వాళ్ళకి సాయం చేయాలి, ఫలితాన్ని ఆశించకూడదు, నిష్కామంతో చేయాలి. ఇలా జీవించటం వలన భగవంతుడికి దగ్గర అవుతాం అనమాట. అలాగే రెండో మార్గం భక్తి ఉంది. భక్తిలో ఇక నేననే పదం ఉండదనమాట, అహంకారం ఉండదు. నేను చేశాను, నా వల్లే జరిగింది ఉండదు. అంతా కూడా దైవానుగ్రహంగా స్వీకరించడం జరిగిద్ది అనమాట. ఉన్నది దైవమే అన్న స్థితికి చేరుకుంటాం అనమాట. అలాగే యోగం ఉంది, అష్టాంగ యోగంగా చెప్పుకుంటాం. యమనియమలు, ఏం చెయ్యొచ్చు, ఏం చేయకూడదు, ఎలా వెళ్ళాలి అన్నది స్టెప్ బై స్టెప్ ఆచరణ ద్వారా మనం యోగం ద్వారా కూడా భగవంతుడిని దర్శించగలుగుతాం అనమాట. దర్శించే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే నాలుగోది జ్ఞాన మార్గం, కేవల విచారణ. మనం ఏ పని చేసినా ఏం చేస్తున్నా దాని మూలాన్ని గుర్తెరుగుతూ చేయగలగటం అనమాట. విచారణతో ఇది మంచి, ఇది చెడు, ఇది వద్దు, ఇది కావాలి అన్నది చేయటం ద్వారా కూడా సంస్కారంగా జీవించవచ్చు అనమాట. ఇట్లా ఈ నాలుగు మార్గాల ద్వారా మనల్ని మనం సంస్కరించుకుంటే మనది సంస్కారవంతమైన జీవితం అవుతుందన్నమాట. హరి ఓం శ్రీ గురుభ్యో నమః.